ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య రేపటి నుంచి టెస్టు సిరీస్ ప్రారంభం కానున్నది. అయితే ఈ టెస్టు సిరీస్కు ముందు టీమిండియా ప్లేయర్పై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా మాజీ స్టార్ ప్లేయర్ అయిన రికీ పాంటింగ్. రేపు జరగబోయే మ్యాచ్ల్లో అతనితో చాలా జాగ్రత్తగా ఉండాలని ఆస్ట్రేలియా ఆటగాళ్లకు ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ సూచించాడు. ఎందుకంటే టీమిండియాలో అతను ఒక డేంజరస్ బ్యాట్స్మెన్. అతను కనుక క్రీజులో నిలదొక్కితే మాత్రం ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలు చూపించడం ఖాయం. ఎందుకంటే టీమిండియాలో అతను ఒక డేంజరస్ బ్యాట్స్మెన్. బ్యాట్స్మెన్గా కాకుండా అతడు కెప్టెన్గా చాలా అద్భుతంగా రాణించే శక్తి అతనికి ఉందని అన్నాడు. ఎంతటి తక్కువ స్కోర్నైనా డిఫెండ్ చేసే శాయశక్తి ఉంది అని అన్నాడు. కావున రేపు జరగబోయే మ్యాచ్ల్లో అతనితో చాలా జాగ్రత్తగా ఉండాలని అన్నాడు. అనంతరం రోహిత్ శర్మపై ప్రశంసల వర్షం కురిపించాడు. ఇలాంటి కెప్టెన్ను, ఇలాంటి బ్యాట్స్మెన్ను నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని రికీ పాంటింగ్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు.